అంటే నా 9 రకాల కలర్ తెచ్చి ఆ నిమ్మకాయ.
నచ్చినావా నాయుడు సార్? నేను కేసరి బాత్ చేస్తాను చూడు.
పోతున్నారు, ఇంత లేట్గా పోతున్నారు.
అందరికీ నమస్కారం అండి. మీ Yashoda Gopal. Gurupovrnami సందర్భంగా మేము ఈరోజు మా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి గురువుకి అలంకరించుకొని ఈరోజు ప్రసాదాలు, అలాగే మా ధ్యాన మందిరంలో పౌర్ణమి రోజున Dhyanam చేయడం జరిగింది రాత్రి అంతా. కాబట్టి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి ప్రతి ఒక్కరూ. మరి గురువులకి ఈరోజు గురుపౌర్ణమి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీ గురువుల్ని తలుచుకొని Dhyanam చేయండి. ఇక్కడ మేము ప్రసాదాలు అన్నీ చేసి ఈ వీడియోలో పెట్టాను.
ఇది యాలక్కల పొడి,
మరి లాస్ట్ వరకు చూస్తారని కోరుకుంటూ thank you. చూడండి.
ఇది రవ్వ, 2 కేజీల రవ్వ, ద్రాక్ష, గోడంబి, చక్కెర, నెయ్యి. స్టార్ట్ చేద్దామా ఇంకా?
అట్లే దంచు మేడం.
సార్ అంతా వేసేయి, ఉన్నీలేదు అంత బాగుంటుంది కానీ అది కానీ పోసేసేయి.
దోశ కల్లా అవి దానిలో ఎక్కువ వేయకూడదు.
అవునా?
బయట
2 కేజీలకు సరిపోతుందిలే సార్.
1 అవర్.
యాలక బుడ్డలు ఎలా?
నువ్వు తీసుకోలే.
ఉండు దిగగా ఇది
ఏగని ఏగని ఎక్కువ.
ఏగని అంత బుడగలు రాని
రోజు లే అది చేస్తుంటారంట, పొంగల్ చేస్తుంటారు.
పోసేద్దామా?
రోజు ఏగని ఏగని తలకో రోజు లేదు.
సార్ గుడ్లు వచ్చినావు, వచ్చినాయిలే, గుడ్లు వచ్చినాయి బాబు.
సార్ నాయుడు సార్ వంట చేస్తాను, అది ఆఫ్ చేయి.
నాయుడు సారా వచ్చిందే
వచ్చిందిలే సార్లే. పోయి అట్లా పోతే ఎట్లా అంత తీ, అట్లా పోయి ఎత్తి పోయి అట్లా చిన్నగా చుట్టుకారం పోయి చుట్టూ పోయి
తిప్పు తిప్పు అట్లా ఎత్తి పోయి చిన్నగా పైకి పై పైకి ఎత్తింగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా పోయి చిన్నగా పోయి చాలా ఒకటేసారి పోయి
చుట్టూ చుట్టూ పోయి అట్లా.
ఆడవాళ్ళు మగవాళ్ళు చెప్పినట్టుంది కదమ్మా. చిన్న చిన్నగా పోయి చెప్పే కొద్దీ తప్పిపోతాయి కదా.
అంటే సార్ ఉంట్లు కడితే మళ్ళీ ఉంటుంది ఉంటుందని.
అట్లా బాగా తిప్పక్క నువ్వే ఏం తప్పైనా శివమ్మకి.
నచ్చినావా నాయుడు సార్? నేను కేసరి బాత్ చేస్తాను చూడు.
కొంచెం మేడం పోసి
బాగా చేయండి.
కొట్టు.
మాకు వీడియో
పడే పనులు కానీ ఎంత చేస్తాం.
కొంచెం దూరంగా ఉండు, తగిలించుకుండేవు.
కోసి ఎంత ఎంతుందా?
ఓకే.
వెళ్తుందిలేపా, అయ్యి పెడుతుంది అని చెప్పి కదులుతుంది ఉండేది.
కేసరి బాత్ రాండి.
బాగా చేసినావులే, బాగా చేసి.
దాంట్లోకి ఏమంటుంది?
వద్దులే, లే లెక్క
పైన ఆఫ్ చేసినారు. ఖాళీ నట్లే
తీసే.
కాలుతుంది మళ్ళీ తింటే తీసేయండి.
అట్లా తీసేసి అని ఇది మళ్ళీ అయినా కావాలి కదా కత్తికి.
పుణ్యమంతా నరసింహుల సారదే ఈరోజు.
నాకు తెలుసు ఏం తెలుసు, మా ఇంట్లో మేమే
వెండి వచ్చింది ఆనించాను.
ఓకే సార్.
ఈ పక్క దానివల్ల.
పోతారు, ఇంత లేట్గా పోతున్నారు అనుకుంటాను. ఉగ్గని చేసుకుంటారు. గ్యాస్లో ఉండే ఉగ్గన్ని కడుపు ఉబ్బి వాళ్ళు నిద్రపోకుండా ఎక్కడే పడిపోతుంది, ఎక్కడ ఉగ్గని.
కొడుకు తొందరగా పెళ్ళి కావాలా ముక్కో. కొట్టు.
దాన్ని గుర్తు గ్లాస్ తీసుకోమ్మా ఒకటి తగిలిందిలే.
మాట్లాడే స్వామి దగ్గర కొన్ని అన్నాడు, అందుకని అన్నాడు, మళ్ళీ
అవన్నీ
కొత్తకాయ కాబట్టి నేను ధన్యవాడే.
పిలుచుకొచ్చినాడు.
కానీ మాస్టర్ కానీ మిగులు కానీ
పోరా
అవి నేను అనలే.
నువ్వు చెత్త బుడ్డ ఎవరు
అట్లా ఉంటాయని మనం ఎప్పుడైనా నిజంగంటే
ఇప్పుడు కాదు సార్, మా సార్
ఆయన గురించి మా తెలుసు.
అవును, ప్రసాదం పెట్టిందా?
ఎందుకు మా అమ్మ యాడికి రావంటే నేను ఆటో ఫ్రీగా పెడతా.
అవును, ప్రసాదం పెట్టలేదు.
న్యూస్ పేపర్ ఏంటో పేపర్.
కానీ ఇక్కడ రోజు రోజు 10 రోజులు ఉండమని వారం 10 రోజులు ఉంటే Dhyanam కదా. నువ్వు 2 నాళ్ళు పెట్టుకోదు కదా.
నాకు ఆమెకి వ్యతిరేకము, నాకు అభిమానికి ఆమెకి వ్యతిరేకము.
మీరు వారం పెట్టుకుంటే ఆయనకి ఎలా నువ్వు చెప్పాలి తెలివిగా, అన్నయ్య వారం ఉందన్నయ్య, నువ్వు ఇంత బాగా జరుగుతుంది అని చెప్పాలి.
అన్న వారం వారం ఉండే కానీ వీళ్ళంతా నటిస్తారు సార్. ఏం పెట్టినా కానీ నాకు అవసరమా?
ఏం అవసరం?
ఏ ప్రకృతి మాత,
గురు ముక్కుందిరా.
ప్రకృతి మాత, ప్రకృతి మాత మేడం మనం నటించేది సార్.
అవసరం.
అవి జీర్ణించుకుపోయింది పై వాళ్ళు పచ్చికారం పట్టించింది.
ఆఫ్ చేశారు. ముక్కమని
అవుతుంది, అందరూ ఉన్నారు, ఎవరు లేకపోతే పోసుకుంది దానికి అది ఉంది.
రెండు.
మళ్ళీ ఏదో పెడితే అట్లా తాగుతాడు గురువు. దానికి తీర్థం ఎట్లా తాగుతా అంటే ఆ తీర్థం ఎట్లా తాగుతా అంటారు మా అమ్మ.
ఎవరైనా వచ్చేలా చేసి ఏం 10 నిమిషాల ముందు 15 నిమిషాల ముందు ఓకే చెప్పి
అప్పుడు నేను
దా.
ఖచ్చితంగా ఓకే చెప్పి.
ఉండు ఉండు, మగాళ్ళు రాండి. తాక అయిపోయి
ఇటు చూపి
చూపిస్తాను చూడ.
దగ్గరికి రా. అవన్నీ తీసిన భోజనాలు ఒకటి తీయలేము.
చెప్పమా.
స్వీట్ సూపర్గా ఉంది.
మా రాలా.
మీరు నీళ్ళు ఎక్కువయ్యేసరికి స్పీడ్ తగ్గింటుంది.
అంత ఇడకండి.
అదే ఫోన్ చేసినాడు, ఏం వస్తుందో లేదో ఎక్కడ ప్రోగ్రామో తెలియదు కదా పూర్తిగా.
పొలాలు అడిచింది నేను ఉత్త పొంగలు తినలేదు.
సారేం ఫోన్ చేసినాడు, 4 స్కూళ్ళు రెడీ చేసుకోమని చెప్పినాడంట.
పెట్టేటప్పుడు తినేటప్పుడు
అదే అదే కానీ కానీ.
అన్వయించుకోవాలి. మీకు అనుకూలమైన మన జ్ఞానం ఇచ్చినాడు కదా దేవుడు, ప్రతి మనిషికి ఏదో ఒకటి ఇచ్చినాడు. మననేం గురువు గారు చెప్పినవన్నీ మనం పాటించలే. అట్లా పాటించింటే ఎప్పుడోసారి గురువు అంతలో మనం కూడా అయ్యే వాళ్ళమే, పాటించలేము. వాళ్ళ తాహత అంత గొప్పది కాబట్టి వాళ్ళు పాటించినారు. మన తాహత కొద్దీ, మనకుండే జ్ఞానం కొద్దీ మన పరిధిలో మనము దాన్ని సక్రమంగా ఉపయోగించుకోవాలి. అందరూ చెప్తారు, గొప్ప గొప్ప చెప్పచ్చు, మనం అర్థం చేసుకోలేకపోవచ్చు. మనకు అర్థమైన దాంట్లో మంచిగా వెలిగి జ్ఞానం సంపాదించుకునేకి, Dhyanam చేసేకి మంచి మార్గం ఎన్నుకోవాలి మేడం. ఇంకా Dhyanam ఎట్లా చేస్తామనేది అందరికీ తెలిసిన విషయమే. ధ్యానము అనుకూలమైన వాళ్ళు కింద కూర్చోవడం ఉత్తమమైన మార్గం మేడం. పద్మాసనం కానీ ఏదైతే సుఖాసనం ఏదైనా ఇంకా మనము నిటారుగానే కూర్చోవాలి. ధ్యానానికి ఎప్పుడన్నా కానీ వీలైనంత అనుకూలం ఉండేవాళ్ళు నిటారుగా కూర్చోవాలి. ఎందుకు నిటారుగానే కూర్చోవాలంటే
అయితే నా 9 రకాల కలర్ తెచ్చి ఆ నిమ్మకాయలు పాపరకాయలు అన్ని తెచ్చి అన్ని ముగ్గేసి ఆడ అక్కడ కొత్త చెట్ల కింద ముగ్గేసి దాని మీద నిమ్మకాయలు అన్ని పెట్టి పాపరకాయలు పెట్టి ఏదో వాళ్ళు ఏదో ఈం క్లీం గ్లూం అని ఏదో మంత్రాలు దాతారు. అన్ని తాకాను.
అట్లా దాటి ఇట్లా దాటి ఇట్లా దాటి కడుపు నొప్పి అయిందే, యాడిపోయింది స్వామి? అయ్యో ఇంకా బాగాలేదా? ఏ ఇటు తిరుగు తిరిగి ఆ పాపకి అది అదా ఓ అంటారు నిమ్మకాయ పెడతారు. ఏం పెట్టినా కూడా ఇంకా మాదే స్వామి. ఏది పోయింది అంటారు, కత్తి పెడతారు, ఏడు పెట్టినారు నిమ్మకాయ ఏడు పెట్టినారు, లోపలికి కూడా చేరు స్వామి. నేను పోయేటట్టు కూడా కడుపు నొప్పి కాదు పోయేది, నేను కడుపు నొప్పి కాదు పోయేది, నేను పోయేటట్టు కదా స్వామి. పొడిచారు స్వామి, పోయిందా? అయ్యో పోయిందని చెప్పి ఆయన పొడుస్తా అంటాడు. అయ్యో
పోయిందన్నావు నువ్వు లేకపోతే.
ఆడిపోయింది స్వామి, 2000 పోతాది స్వామి, కడుపు నొప్పి కాదు పోయేది. ఏం చేశారు స్వామి? మళ్ళా కోసి పాపరకాయ నిమ్మకాయలు కోసి కడుపు అంతా దిక్కా. అప్పుడు చల్లగా కడుపు అది సలవుకో తగ్గింది స్వామి. ఇంకా తగ్గింది, ఇంకా అయిపోయింది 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 అయిపోయింది, ఇంకా 2000 ఇప్ప అని ఇప్పించుకుని మళ్ళీ ఆడిపోయి చూస్తే అప్పుడు మళ్ళీ కడుపు వస్తాను. ఏంది నేను ఇట్లా కళ్ళ గురుడు గట్టు కర్మ చేయం, మధ్య గురుడు గట్టు మంత్ర జపం. వాళ్ళు మధ్య గురుడు అంటే కళ్ళ గురుడు కంటే ఒక స్టెప్పు కొద్ది జ్ఞానం పొందినటువంటి వాళ్ళు. అలా జ్ఞానం పొందాలంటే కొన్ని జన్మలు పట్టాలి. అలా మధ్య గురుడు చెప్పు మంత్ర జపం, ఓం నమో శివాయ, ఓం నమో నారాయణ, ఓం నమో వెంకటేశ్వర, ఇట్లా మంత్ర జపం. మధ్య గురుడు గట్టు మంత్ర జపము, నిజ గురుడు గట్టు కళ్ళ గురుడు గట్టు కర్మచేయము, మధ్య గురుడు గట్టు మంత్ర జపము, ఉత్తమ గురుడు గట్టు యోగ సామ్రాజ్యం. నిజమైనటువంటి ఉత్తమ గురుడు అంటే ఇంకా చివరి గురువు, ఆ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి గురువు ఏం చెప్తాడంటే యోగ సామ్రాజ్యం, యోగం చేయనైనా Dhyanam చేయనైనా అని చెప్తాడు. ఆ గురువు యొక్క స్థితిలో ఎవరైతే ఉంటారో, ఆ గురువుల యొక్క జాడలో ఎవరైతే నడుస్తుంటారో వాళ్ళు ఆ స్థితిలో ఉన్నారు అని లెక్క. కాబట్టి మనమంతా కూడా ఈ యొక్క యోగ సామ్రాజ్యంలో ఉన్నాం. భగవద్గీతలో కూడా శ్రీకృష్ణ భగవానుడు ఒకే ఒక్క మాట చెప్పాడు, ఒక పూజ చేయట్లే, ఒక యజ్ఞం చేయట్లే, ఒక యాగం చేయట్లే, యోగికా అర్జున అన్నాడు. ఇంకా నువ్వు Dhyanam చెయ్యి నా మాదిరిగా, నేను Dhyanam చేసినా నేను యోగినైనా బ్రహ్మజ్ఞానినైనా, ఇంకా నువ్వు నా మాదిరి కావాలంటే నువ్వు Dhyanam చెయ్యి అంటాడు. కాబట్టి ఇలా ప్రపంచంలో ఎంతో మంది గురువులు ఉంటారు.
చూశారు కదా మా గురుపౌర్ణమి వేడుకలన్నీ. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.